Tollywood director puri jagannadh ఇటీవలే తన కొత్త చిత్రాన్ని ప్రకటించారు. తమిళ హీరో విజయ్ సేతుపతితో ఓ పాన్ ఇండియా ప్రాజెక్ట్ చేస్తున్నట్లు వెల్లడించారు. జూన్లో పూరి సేతుపతి చిత్రాన్ని సెట్స్ మీదకు తీసుకెళ్లాలని ప్లాన్ చేస్తున్నారు. ఇక పూరి మ్యూజింగ్స్ పేరుతో వివిధ అంశాలపై తన అభిప్రాయాలను పంచుకుంటూ వస్తున్న పూరి తాజాగా సిల్క్ రోడ్ గురించి ఆసక్తికరమైన విషయాలను పంచుకున్నారు. 36 దేశాలను కలిపే ఈ మార్గం ద్వారానే 1500 ఏళ్ల పాటు వర్తకం సాగిందని తెలిపారు. మతాలు ఒక చోట నుంచి ఇంకో చోటుకి విస్తరించడానికి ఈ రూటే కారణమని అన్నారు. పూర్వం చైనా నుంచి యూరోప్ వరకు ఒక కనెక్టింగ్ రూట్ ఉండేది. దాని పేరే సిల్క్ రూట్. అప్పట్లో చైనా సిల్క్కి యూరోప్లో విపరీతమైన డిమాండ్ ఉండేది. సిల్క్ బిజినెస్ కోసం మొదలైన ట్రేడ్ రూట్ ఇది. హాన్ డైనెస్టీ సమయంలో చైనా సెంట్రల్ ఆసియాతో బిజినెస్ చేయడం మొదలుపెట్టింది. 36 దేశాలను కలిపే దారి పొడవు 6400 కిలోమీటర్లు. China, Mongolia, India, Pakistan, Iran, Iraq, Egypt, Italy ఇలా అన్ని దేశాలు కనెక్ట్ అయి ఉంటాయి. అయితే ఈ రూట్లో వెళ్తే తిరిగి ప్రాణాలతో వస్తామో లేదో ఎవరికీ తెలియదు. చాలా ప్రమాదకరమైన మార్గం ఇదే. ఎందుకంటే గోబీ, తక్లమకన్ ఎడారులు దాటుకుంటూ వెళ్ళాలి. ఇక ఇసుక తుఫాన్ల మధ్య ప్రయాణం చేయాలి. పైగా విపరీతమైన హై టెంపరేచర్స్ ఉండేవి. ఒంటెలు, గుర్రాలు లేకుండా ఎవరూ ట్రావెల్ చేయలేరు. చైనా నుంచి టర్కీలో ఉన్న అనటోలియాకి చేరాలంటే ఒక సంవత్సరం పైనే పట్టేది. ఇందులో సిల్క్ ఒకటే కాదు, ఇండియా నుంచి మసాలా, కుంకుమ, దాల్చిన చెక్క, మిరియాలు ఎక్స్పోర్ట్ అయ్యేవి. చైనా నుంచి జేడ్, ఏనుగు దంతాలు, రోమ్ నుంచి గోల్డ్, సిల్వర్, యుద్ధాల కోసం మంగోలియా గుర్రాలు, ఇలా రకరకాల బిజినెస్లు జరిగేవి. ఈ రోడ్డు వలన ఇస్లాం, బుద్ధిజం, క్రిస్టియానిటీ వంటివి ఇక్కడి నుంచి అక్కడికి, అక్కడి నుంచి ఇక్కడికి వచ్చాయి. మొట్టమొదటిసారిగా చైనావాడు పేపర్, గన్ పౌడర్ తయారు చేశాడు. వాటిని ప్రపంచమంతా కొనాల్సి వచ్చింది. పర్షియన్ డిజైన్స్, చైనా సిరామిక్స్ చేతులు మారాయి. ఈ రూటు చెంగిజ్ ఖాన్ ఎంపైర్ చేతిలో ఉండేది. వాళ్లే దాదాగిరి చేసేవారు. మార్క్ పోలో ఈ రూటులోనే పేపర్, కోల్ అమ్మేవాడు. దీనికి తోడు మధ్యలో దోపిడి దొంగలు అటాక్ చేయడం మొదలుపెట్టేవారు. వాళ్ల నుంచి తప్పించుకోవడానికి ఒక 1000 మంది సమూహంతో సాయుధ బృందాలను తీసుకుని ప్రయాణించేవారు. ఈ రూట్లో వ్యాపారం చేయాలంటే కత్తి పట్టుకుని బయలుదేరాలి. 1500 సంవత్సరాల పాటు ప్రపంచమంతా ఈ రూటునే వాడారు. బిజినెస్ చేయడానికి అందరూ ఒక లాంగ్వేజ్ మాట్లాడేవారు. దాని పేరు మాలి. ఆ తర్వాత సముద్ర మార్గం కనుక్కున్న తర్వాత మెల్లగా ఆ రూటుని వాడటం మానేశారు. వరల్డ్ గ్లోబలైజేషన్కి మొదటి కారణం ఈ సిల్క్ రూట్. కల్చర్, టెక్నాలజీ, మతం ఇలా అందరూ ఎన్నింటినో ఎక్స్చేంజ్ చేసుకున్నారు. ఇప్పుడు కూడా కొందరు ట్రావెలర్స్ పూర్వంలాగే నడుచుకుంటూ సిల్క్ రూట్లో ట్రావెల్ చేస్తుంటారు అని puri jagannadh చెప్పుకొచ్చారు.